అన్నగారు నమస్తే అండి.
నమస్తే బ్రదర్.
అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే చ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజల్లోకి వచ్చి పాదయాత్ర చేపడుతున్నానంటూ ఒక నినాదం తీసుకొచ్చాడు. పండగ తర్వాత, సంక్రాంతి తర్వాత నేను జనంలోకి వస్తాను, జనంలోనే ఉంటాను, ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాను, జమిలి ఎన్నికలు రాబోతా ఉన్నాయి, నేను ఇప్పుడు నుండే పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వస్తే ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటే పరిస్థితులు ఏ రకంగా ఉంటాయన్న?
అంటే మీ క్వశ్చన్లో చిన్న కరెక్షను, పాదయాత్ర కాదు, ఆయన జనాల్లోకి వెళ్తా అన్నాడు అంతవరకు. నిజంగా ఆయన పాదయాత్ర చేశాడు అనుకోండి, గతంలో ఈ మనిషి వెళ్తుంటే పసుపు నీళ్ళు వేసి జనాలు అడిగారు. ఈసారి పసుపు నీళ్ళు కాదండి, పొయ్యిలో ఉన్న నిప్పులు తీసి ఆ మనిషి మీద ఇసిరేసే పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. ఎందుకంటే అంత దౌర్భాగ్యమైన పరిపాలన అందించాడు గత ఐదేళ్ళు. ఇక ఆయన జనాల్లోకి వచ్చే అంశమే తీసుకుందాం. ఆ నలుగురు సినిమాలో పక్కిల్లు తగలబడుతుంటే కోట శ్రీనివాసరావు గారు ఆయన ఇంటి మీద నీళ్లు పోసుకుంటాడు. ఏంటంటే ఆ ఇల్లు తగలబడుతుంది, ఆ ఇంటి మీద రాకుండా నేను నీళ్లు పోసుకుంటున్నా అంటాడు. అంటే ఈ సామెత ఇక్కడ ఎలా వర్తిస్తుందని మీరు అడగొచ్చు. ఎలా వర్తిస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అతని ఆలోచన విధానం, కూటమి ప్రభుత్వం అద్భుతంగా పరిపాలన చేస్తుంది, రేపు మళ్ళీ మన అధికారంలోకి రావాలి అంటే, అంటే ఇప్పుడు అధికారం అనేది ఒక నిప్పు అనుకోండి, chandrababu naidu ఇంటి మీద ఉంది ఇప్పుడు, రేపు జగన్మోహన్ రెడ్డి ఇంటి మీదకి రావాలనుకోండి, ఏదో ఒకటి చెయ్యాలి కదా. దానికి ఏదో విధంగా ఆయన సైడ్ ఉన్న కార్యకర్తలు నమ్మించాలి. నమ్మించాలంటే ఉన్న ఆప్షన్ ఏంటి? ఈయన నీళ్లు పోసుకున్నట్టు కోట శ్రీనివాసరావు గారు ఈయన జమిలీ ఎన్నికలు అనే కాన్సెప్ట్ని తీసుకొస్తున్నాడు. నాకు తెలిసినంత వరకు డైరెక్ట్గా మాట్లాడాలి అంటే జమిలీ ఎన్నికలు అయితే జరగవండి. ఎందుకంటే అధికారంలో ఉన్నది బీజేపీ, ఆ ప్రతిపాదన తీసుకొచ్చిందే బీజేపీ. ఎవరు చూస్తా చూస్తా వాళ్ళ అధికారాన్ని వదులుకోరు కదండి. ఈ దాదాపు ఈ పది పన్నెండు ఏళ్ళ నుంచి బీజేపీని చూస్తూ ఉన్నాను కాబట్టి నాకు తెలిసినంతలో అయితే బీజేపీ అయితే దానికి సిద్ధంగా లేదు. ఏదో ఒక ఆర్భాటం చేస్తున్నారు, జమిలీ ఎన్నికల్లో వస్తాయి తీసుకొద్దాము అన్న ఆలోచన చేస్తున్నారు. కానీ అది కార్యరూపం దాల్చడానికి ఎంత సమయం పడుతుందో, అసలు దాల్చుతుందో లేదో అనేది కూడా డౌటే మనకి. ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రేపు సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి వెళ్తాను, ఆయన వెళ్ళేది ప్రజల్లోకి కాదండి, ఆయన కార్యకర్తల దగ్గరికట, పార్టీలో ఉన్న కార్యకర్తల దగ్గరికి ఆయన వెళ్తారట. కార్యకర్తల్లో పార్టీ గురించి చర్చిస్తారట, పార్టీ బలోపేతానికి ఏ విధంగా కృషి చేయాలో దాని మీద చర్చలు జరుపుతారట. ఈయన చర్చలు ఎలా ఉంటాయంటే, మొన్న ఎన్నికలకు ముందు మీరు కూడా చూసే ఉంటారు, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుంటారు. అదే కూర్చోడే ఉందిలేండి, ఆయన ఇల్లు అదే కదా, గత ఐదేళ్ళ తప్పదు కాబట్టి. అంటే ఆయన ఎప్పుడు ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. గత ఐదేళ్ళలో ఆయన బయటకు వచ్చింది తక్కువ కదా, మేము బెంగళూరులో ఉన్నారో లేదంటే ఇక్కడే ఉన్నారో మనకు తెలియదు. బట్ మీటింగ్లు అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇక్కడే కనిపించారు తాడేపల్లి ప్యాలెస్లో, శ్రీకాకుళం ఆ చివర, ఇటు అనంతపురం.
ఇప్పుడు కార్యకర్తలతో మాట్లాడాలి అంటే నాయకుడు అనేవాడు కార్యకర్తల దగ్గరికి వెళ్తాడండి, కార్యకర్తలను తన ఇంటికి పిలిపించుకుంటాడండి? నిజమైన నాయకుడు అనేవాడు కార్యకర్తల దగ్గరికి వెళ్ళాలి. కానీ ఆయన చేసింది ఏంటి? ఇంటికి రప్పించుకునేవాడు. ఒక టీయో బిస్కెట్లో పెట్టి, లేదా రెండు సమోసాలో పెట్టి. మన పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు సమోసాలకే తొమ్మిది కోట్లు ఖర్చు అయిందని. సో ఈ విధంగానే ఖర్చు అయింది. అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి తిన్నాడని కాదండి సమోసాలన్నీ. పాపం ఆయన మంచి డైట్ ఫాలో అవుతాడు, ఆయన అంతగా ఏం తినడు. సో మరి కార్యకర్తల్ని నా ఈయన ఎక్కడికి వెళ్ళకుండా అందరినీ ఇంటికే పిలిపించి సమోసాలు పెట్టినప్పుడు తొమ్మిది కోట్లు ఏంటంటే ఇంకెక్కువే ఖర్చు అయ్యి ఉండొచ్చు. సో పిలిచి కూడా ఆయన అప్పుడు ఏం మాట్లాడేవాడు? మనమే గెలవబోతున్నాము, మనం ఇచ్చిన పథకాలే సూపరు, తోపు తురుము అని కార్యకర్తలు చెప్పేవాడు. నాయకులను పిలిచి మీరు సరిగ్గా పనిచేయలేదు, మీరు అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పి నాయకుల మీద సీరియస్ అయ్యేవాడు. బయటకు వచ్చాక నాయకులు ఏమనుకునేవాళ్ళు? అదేంటి ఈయన చెప్పిందేగా మనం చేసింది, ఇంకా మనం చేయలేదు అంటాడేంటి అని వీళ్ళు వీళ్ళు కొనుక్కునేవాళ్ళు, తిట్టుకునేవాళ్ళు. కట్ చేస్తే ఎన్నికలు అయిపోయినాయి, ఘోర ఓటమి. ఆరు నెలల నుంచి ఎక్కడున్నాడో తెలియదు. ఎటు తిరిగి నాకు తెలుసు ఒక నెలన్నర రెండు నెలల నుంచి అనుకుంటా వారానికి ఒక ప్రెస్ మీట్ పెడుతున్నారు బెంగళూరు నుంచి వచ్చి. ఇక ఇప్పుడు జనాల్లోకి వెళ్తా పండగ తర్వాత అంటా ఉన్నాడు. జనాల్లోకి I mean అదే కార్యకర్తల దగ్గరికి వెళ్తాను పండగ తర్వాత అంటా ఉన్నాడు. నిజమైన నాయకుడైతే నేను ప్రజల్లోకి వెళ్తాను, కార్యకర్తల దగ్గరికి వెళ్తానని అండవు. ప్రజల కోసం, ప్రజలు పడుతున్న ఇబ్బందుల కోసం నేను ప్రజల్లోకి వెళ్తాను అంటాడు. మేబీ ఈ ఆరు నెలల్లో పరిపాలన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి కూడా అనిపించి ఉండొచ్చు, కూటమి ప్రభుత్వం చాలా అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి ప్రజల దగ్గర ఎలాంటి సమస్యలు ఉండవు, మనం వెళ్ళిన ఉపయోగం ఉండదు, సో మన పార్టీని మనం కనీసం బలోపేతం చేసుకుందాము, ఆ విధంగా మన కార్యకర్తలను కలిసి పార్టీ కోసం మనం ఇది చేసుకుందాము అని చెప్పి ఆలోచన వచ్చి ఉంటుంది. ఎందుకంటే నిజమే కదా, మరి గొప్పగా పరిపాలన చేస్తున్నప్పుడు ప్రజల్లో ఎలాంటి సమస్యలు ఉండవు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే నువ్వు ఎందుకు వచ్చావయ్యా, గత ఐదేళ్ళు మమ్మల్ని నాశనం చేసిన చాలా అని తిడతారు. అలా అవమానపడే కన్నా కార్యకర్తల దగ్గరికి వెళ్ళి రెండు వేల ఇరవై తొమ్మిదికి సిద్ధం అవుదాము, ఈ కేసులు బోసులు మనం ఏమీ చేయలేవు, మనం గతంలో ఇంకా ఇంతకన్నా ఎక్కువే హింసించాము, వాళ్ళు అంతలా చేయట్లేదు, సో మనం భయపడాల్సిన పని లేదు, ఇంకో రెండేళ్లలో మూడేళ్లలో జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయి, సో జమిలీ ఎన్నికల్లో మనం గెలిచేస్తాము, ఈసారి నూట డెబ్బై ఐదుకి రెండు వందల డెబ్బై ఐదు వచ్చేస్తాయి అంటాడు. పంపించి కార్యకర్తలు కదా, జగన్మోహన్ రెడ్డి అంటే పీక కోసేసుకునే అభిమానం కదా వాళ్ళది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూల్ డబ్బులు ఇస్తాడు, ఐదు రూపాయలు పది రూపాయలు, వాళ్ళని పేటీఎం బ్యాచ్ అని పిలుస్తూ ఉంటాం మనం. అంటే ఒక పేటీఎం బ్యాచ్ డబ్బుల కోసం పనిచేసేవాళ్లే కాదు, వాస్తవాలు మాట్లాడగలంటే వైసీపీకి కూడా బలమైన కార్యకర్త వర్గం ఉంది.
సో అలాంటి కార్యకర్తల దగ్గరికి వెళ్ళి మీరు అది చేయండి, ఇది చేయండి, మనం అధికారంలోకి వస్తాం, జమిలీ ఎన్నికలు వచ్చేస్తున్నాయని చెప్పి పాపం భయంలో కూరుకుపోయిన కార్యకర్తల్లో కొంత ధైర్యం తీసుకురావాలిగా. అందుకే జమిలీ అనే కాన్సెప్ట్ని తెర మీదకి పదే పదే రుద్దాలని చూస్తున్నాడు. దేశంలో ఏ రాష్ట్రంలో జరగని జమిలీ కాన్సెప్టు, జమిలీ ఎన్నికల కాన్సెప్ట్ ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అనేది తెలుస్తుంది. వచ్చే ఎన్నికల్లో గెలవడానికి ఆప్షన్ కనపడట్లా. గెలవాలి అంటే ముందు కార్యకర్తలు బలంగా నిలబడాలి. వాళ్ళు బలంగా నిలబడాలంటే వాళ్ళ ధైర్యం కావాలి. ధైర్యం రావాలి అంటే ఏం చేయాలి? ఏదో ఒక అబద్ధం చెప్పో, ఏదో ఒక సాకు చెప్పో వాళ్ళ ధైర్యం నింపే ప్రయత్నం చేయాలి. అదే ఇప్పుడు పండగ తర్వాత జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల దగ్గరికి వెళ్తాననడం, జమిలీ ఎన్నికల కాన్సెప్ట్ని పదే పదే రుద్దాలని చూడడం కూడా అదే. సో ఏదేమైనా ఆయన కార్యకర్తల దగ్గరికి వెళ్ళి వాళ్ళని బతిమాలుకుంటాడో బామాలుకుంటాడో, కార్యకర్తలు ఎలా రిసీవ్ చేసుకుంటారో ఇక అది వాళ్ళలో వాళ్ళు పడతారు. ఏదేమైనా దే ఆయన పండగ తర్వాత వెళ్ళినా, లేదంటే ఈ రోజే వెళ్ళినా, లేదు సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత వెళ్ళినా ఎవ్వరికీ నష్టం లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎన్నికల్లో గెలవాలి అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ల ఎన్ని తప్పులైతే చేశాడో దానికి వంద రెట్లు వీళ్ళు తప్పులు చేస్తేనే జగన్మోహన్ రెడ్డికి రేపు ఇరవై తొమ్మిదిలో గెలిచే అవకాశం ఉంటుంది. సో ఈయన అనుకున్నట్టు జమిలీ ఎన్నికలైతే ఖచ్చితంగా జరగవు. నేను బాండ్ పేపర్ మీద రాసిస్తా.
అనగా అయితే ఇప్పుడు అనగా అయితే ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి జనాలకు వస్తానంటున్నాడు, కానీ ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీ కేడర్లో కార్యకర్తల దగ్గర నుంచి నాయకులకు నాయకుల వరకు టీడీపీ పార్టీలోనూ జనసేన పార్టీలోకి వెళ్తా ఉన్నారు. ఎందుకంటే మారుతూ ఉంటారు. ఎందుకంటే ఎలక్షన్ రాజకీయాలు అన్న తర్వాత అటు ఇటు షిఫ్ట్ అవ్వడం కామన్. జగన్ అంటే జనాల్లోకి వస్తారంటే కార్యకర్తలు అంటే వేరే పార్టీలోకి వెళ్తారు. మరి ఇప్పుడు ఎలా ఉంటుంది అన్న పరిస్థితి?
అంటే ఇక అది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. ఈరోజు నువ్వు నా దగ్గరికి వస్తున్నప్పుడు నేను నాకు నువ్వు వద్దు, నాకు వేరే వాళ్ళు కావాలని చెప్పి అక్కడికి వెళ్తున్నప్పుడు నేను డైరెక్ట్గా నీ మొహం మీద చీ కొట్టలేక నువ్వు వస్తున్నావని తెలిసి ముందే వెళ్ళిపోతున్నారు. అది నువ్వు కనీ అంటే సిగ్గు శరం ఉన్నవాడైతే ఆలోచిస్తాడు. మరి ఈయనకి అవి ఉన్నాయా లేదా అనేది ఇక నేను మాట్లాడక్కర్లా, మీకే తెలుసు, ముఖ్యంగా మీకు బాగా తెలుసు. సో కార్యకర్తలే కాదు, అంటే ఏ పార్టీకైనా కార్యకర్తల బలం అండి. కార్యకర్తలు ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మారారు అంటేనే ఆ పార్టీ క్షేత్రస్థాయిలో బలహీన పడిపోయిందని అర్థం. నిన్న మొన్నటి వరకు జనసేన పార్టీ గురించి నీచాతి నీచంగా మాట్లాడారు. ఒక్క ఓటు కూడా లేదు, ఒక్క సీటు కూడా లేదు, నీ వెనక తిరిగే వాళ్ళందరూ కూడా చెడ్డీలు నిక్కర్లు వేసుకుని ఓటు హక్కు లేని వాళ్ళే తిరుగుతారని చెప్పి అవహేళన చేశారు. కట్ చేస్తే దేశంలో ఎప్పుడూ లేని విధంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నాకౌట్ చేసేసిన పరిస్థితి, స్వీప్ చేసేశారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎక్కడ ప్రచారానికి వెళ్తే అక్కడ స్వీప్ చేసేస్తున్న పరిస్థితి.
ఇలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీ క్షేత్రస్థాయిలో అంటే గ్రామ స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ఆ పార్టీ బలంగా పుంజుకుంటా ఉన్న పరిస్థితి. మరి వైసీపీ పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి ఆరు నెలల్లో లేదా ఏడు నెలలు ఎనిమిది నెలల తర్వాత నేను కార్యకర్తలతో సమావేశం అవుతా, వాళ్ళతో మీటింగులు పెడతాను, పార్టీ బలోపేతానికి కృషి చేస్తాను అన్నప్పుడు ఆ పార్టీ కార్యకర్తలు నాకు నువ్వు వద్దురా బాబు అని చీకొట్టి పార్టీలు మారుతా ఉన్నారు అంటే, ఇక్కడ నేను నాయకుల గురించి మాట్లాడట్లా. నాయకులు అన్నప్పుడు వాళ్ళ సులాభాల కోసం, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పార్టీలు మారడం అనేది ఈరోజు చూస్తుంది కాదు, మనం కొన్ని దశాబ్దాలుగా మనం చూస్తున్న అంశమే. కానీ కార్యకర్తలు ఏ రోజు అలా లేరు. ఆ పార్టీ లేని రోజు మేబీ పార్టీలు మారడం అయితే మనం చూసామేమో, కానీ ఆ పార్టీ ఉండగానే, అది రన్నింగ్లో ఉండగానే ప్రజల్లో దాదాపు ముప్పై ఎనిమిది శాతం ముప్పై ఏడు శాతం ఓటింగ్ వచ్చినప్పుడు కూడా ఆ పార్టీ వద్దని వేరే పార్టీలోకి వెళ్తున్నారు అంటేనే ప్రజలు, ఆ పార్టీ కార్యకర్తలు ఎంత విసిగిపోయారో జగన్మోహన్ రెడ్డి వైఖరి వల్ల అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. సో అందుకే ఈరోజు ఆయన కార్యకర్తల దగ్గరికి వెళ్తానంటే నువ్వు వద్దని కార్యకర్తలు అటు వెళ్ళిపోతున్నారు. ఇక్కడే మనకు అర్థమైపోతుంది వైసీపీ భూస్థాపితం దిశగా అడుగులు వేస్తుందనడానికి ఇదే నిదర్శనం.
Okay, thank you.